Hello, welcome to competitive exams library YouTube channel. మనకి last week NTPC CBT 1 free mock test అనేది olive board వాళ్ళు కండక్ట్ చేశారు కదా. అదేవిధంగా ఈ వారం కూడా మనకి NTPC CBT 1 live mock test అనేది olive board వాళ్ళు అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. olive board వాళ్ళు మంచి క్వాలిటీగాను అలాగే మెయిన్ ఎగ్జామ్ ఇంటర్ఫేస్కి మనకి తగ్గట్టుగానే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి వాళ్ళు ఫ్రీగా టెస్ట్ అనేది ఇస్తున్నారు కాబట్టి యాక్సెస్ చేసుకోండి, ప్రతి వాళ్ళు అటెంప్ట్ చేయండి. మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది ఫస్ట్ టైం రాస్తున్న వాళ్ళు కూడా క్లారిటీ వస్తుంది. అలాగే మీరు కూడా పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఎంత ప్రిపరేషన్ అనేది పెంచాలి, ఎక్కడ వీక్గా ఉన్నారు, ఇలాంటివన్నీ కూడా సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. Okay, Friday to Sunday 7 PM దాకా మీకు టెస్ట్ అనేది అయితే అందుబాటులో ఉంటుంది. ఓకే, ఎన్టీపీసీకి సంబంధించిన టెస్ట్ ఆల్రెడీ మీరు లాస్ట్ టైం చూసినట్లయితే సో మీకు లింక్ అనేది డైరెక్ట్గా వీడియో డిస్క్రిప్షన్లోను, కామెంట్ సెక్షన్లోను, టెలిగ్రామ్, వాట్సాప్లోను షేర్ చేస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే ఈ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు మెయిల్ ఐడితో మనకి డైరెక్ట్గా మీ ల్యాప్టాప్, పీసీ, మొబైల్లో ఏదైతే మెయిల్ ఐడి ఉంటుందో ఆ మెయిల్ ఐడితో లాగిన్ అయిపోయి డైరెక్ట్గా మీరు టెస్ట్ అనేది అయితే యాక్సెస్ చేసుకోవచ్చు. లేదా మీరు సైన్ అప్ మీద క్లిక్ చేసి డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేసి అయినా సరే లాగిన్ అయితే అవ్వచ్చు. ఏదో ఒక రకంగా లాగిన్ అయితే అవ్వండి. సో మీరు కనుక ఫస్ట్ టైం ఆన్లైన్ ఎగ్జామ్ రాస్తున్నట్లయితే లేదా ఇంకా క్లియర్గా డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ కావాలంటే వీడియోని పూర్తిగా చూడండి. కంప్లీట్గా అయితే చెప్తాను ప్రతి ఆప్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. So first time online exam రాసే వాళ్ళకైతే డెఫినెట్గా యూజ్ అవుతుంది. సో జీ మీద మీరు క్లిక్ చేసి ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత ఏదో ఒక బ్యానర్ వస్తుంది. ఆ బ్యానర్ పైన ఇంటూ మీద క్లిక్ చేయండి. సో తర్వాత ఎదురుగుండానే మీకు కనబడుతుంది కదా, నవంబర్ 9 7 PM దాకా ఈ ఫ్రీ లైవ్ టెస్ట్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఇక్కడ మీరు జాయిన్ బటన్ మీద అయితే క్లిక్ చేయండి. సో జాయిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. తర్వాత టేక్ టెస్ట్ అని అయితే క్లిక్ చేయండి. మీరు మొబైల్లో ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక డెస్క్టాప్ మోడ్ అనే ఆప్షన్ పెట్టుకోండి క్రోమ్ బ్రౌజర్లో. సో పైన ఈ విధంగా ఒక వీడియో డిస్ప్లే అవుతుంది. వీడియో అవుతున్నప్పుడు కింద టైమర్ రన్ అవుతుంది, ఒక 10 సెకండ్స్ టైమర్ అనేది. ఆ 10 సెకండ్స్ అనేది వెయిట్ చేయండి. సో 10 సెకండ్స్ కంప్లీట్ అయిన తర్వాత స్టార్ట్ టెస్ట్ మీద అయితే క్లిక్ చేయండి. సో ఈ విధంగా వస్తుంది. మెయిన్ ఎగ్జామ్లో కూడా ఈ విధంగానే మన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇక్కడ రైట్ సైడ్లో మీ ఫోటో అనేది మెయిన్ ఎగ్జామ్లో అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ ఈ ఆప్షన్స్ అనేవి ఇచ్చారు కదా, ఫస్ట్ టైం ఎగ్జామ్ రాస్తుంటే కనుక ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. సో ఇక్కడ కింద చూజ్ లాంగ్వేజ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సో ప్రస్తుతానికి olive board వాళ్ళు ఇంగ్లీష్ మరియు హిందీలోనే ప్రొవైడ్ చేస్తున్నారు. మెయిన్ ఎగ్జామ్లో అయితే తెలుగు, మనకి అన్ని రీజనల్ లాంగ్వేజ్ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. మీరు ఏ లాంగ్వేజ్లో రాయాలనుకుంటున్నారు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తెలుగు అయితే తెలుగు అనేది ఇక్కడ చూస్ చేసుకుని ఇక్కడ స్టార్ట్ టెస్ట్ మీద అయితే క్లిక్ చేయండి. సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నేను ర్యాండమ్గా ఏదో ఒక ఆన్సర్ అయితే పెట్టేస్తున్నాను. సో క్వశ్చన్కి మీరు చూసుకుని క్వశ్చన్ అనేది మ్యాథ్స్ అయితే మీకు రఫ్ పేపర్ ఇస్తారు కదా, రఫ్ పేపర్ మీద సాల్వ్ చేసుకుని ఆన్సర్ అనేది పెట్టి సేవ్ అండ్ నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇన్ కేస్ మీరు స్టార్టింగ్లో ఇంగ్లీష్ మీడియం పెట్టుకున్న ఈ క్వశ్చన్ మీకు డౌట్ ఉంది, దీన్ని మీరు తెలుగులో చూడాలనుకుంటే పైన క్లిక్ చేసి ఇక్కడ olive board వాళ్ళు ప్రజెంట్ అయితే తెలుగు ప్రొవైడ్ చేయట్లేదు, కానీ మెయిన్ ఎగ్జామ్లో తెలుగు ఉంటుంది కాబట్టి సో ఇక్కడ తెలుగు లాంగ్వేజ్ చూస్ చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను హిందీ పెట్టాను, హిందీలో వచ్చింది కదా, అదేవిధంగా మీకు తెలుగు లాంగ్వేజ్లో వస్తుంది. సేవ్ నెక్స్ట్ క్లిక్ చేస్తే అక్కడ నుండి మొత్తం తెలుగులో వస్తాయి. మీరు మళ్ళీ ఇంగ్లీష్కి మారాలంటే పైన ఇంగ్లీష్ క్లిక్ చేస్తే ఇంగ్లీష్కి అయితే మారిపోతుంది. సో మీరు క్వశ్చన్కి ఆన్సర్ పెట్టి సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది ప్రతిదీ కూడా. అప్పుడు గ్రీన్ కలర్లో మారుతుంది, ఇక్కడ రైట్ సైడ్ గమనించారు కదా, అప్పుడు మీరు దానికి ఆన్సర్ చేసినట్లుగా పరిగణించాలి. ఇక్కడ మూడో నెంబర్కి రెడ్ కలర్లో కనబడుతుంది కదా, అంటే ఏంటి, నేను మూడో క్వశ్చన్కి ఆన్సర్ పెట్టకుండా నాకు నెక్స్ట్కి వెళ్ళిపోయాను, సో కాబట్టి రెడ్ కలర్లో కనబడుతుంది. అలా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మీరు దీనికి 40% అని ఆన్సర్ పెట్టారు, కానీ ఇది 40% లేదా కొంచెం డౌట్ ఉంది, నేను ఎగ్జామ్ లాస్ట్లో టైం మిగిలితే ఒకసారి మళ్ళీ దీన్ని క్రాస్ వెరిఫై చేసుకుంటాను అనుకుంటే కనుక mark for review and next అని అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో అప్పుడు ఎలా వస్తుందంటే పర్పుల్ కలర్లో వంగపండు కలర్లో వచ్చి పైన ఒక టిక్ మార్క్ అయితే ఈ విధంగా వస్తుంది. ఓకే, ఇంకోటి పెట్టి చూపిస్తాను చూడండి. ఓకే, సో ఈ విధంగా టిక్ మార్క్ అనేది వస్తుంది పర్పుల్ కలర్లో వచ్చి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్లో మీరు చివరికి వెళ్ళిపోయాక టక్మన్ 5 మీద క్లిక్ చేస్తే వస్తుంది కాబట్టి ఓకే ఇది డౌట్ ఉంది కదా, ఒకసారి మళ్ళీ వెరిఫై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇన్ కేస్ మీరు ఎగ్జామ్ టైం అయిపోయి ఈ క్వశ్చన్కి దగ్గరికి మళ్ళీ వెళ్ళి దీన్ని ఇలా వదిలేశారు, దీన్ని ఏం చేయకుండా అంటే కనుక 40% రైట్ అయితే మీకు మార్క్ అనేది యాడ్ చేస్తారు. అలాగే 40% రాంగ్ అయితే మీకు నెగిటివ్ మార్కింగ్ అనేది కూడా కండక్ట్ మనకి ఇంక్లూడ్ చేయడం అయితే జరుగుతుంది. రైట్ అయితే రైట్, రాంగ్ అయితే రాంగ్ అనేది దీన్ని క్యాలిక్యులేట్ చేస్తారు మీకు ఫైనల్ ఎవాల్యుయేషన్లో. సో అలా కాకుండా మీరు ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఆన్సర్ అనేది పెట్టకుండా mark for review and next కానీ పెట్టినట్లయితే ఈ విధంగా టిక్ మార్క్ లేకుండా పర్పుల్ కలర్లో అయితే వస్తుంది. సో ఇప్పుడు దీనికి ఆన్సర్ చేయలేదు కాబట్టి దీనికి మార్క్ అనేది యాడ్ అవ్వదు, అలాగే మీకు నెగిటివ్ మార్కింగ్ అనేది కూడా యాడ్ అవ్వదు, ఎందుకంటే మీరు అసలు ఆన్సర్ చేయలేదు కదా దానికి. సో కాబట్టి మీకు ఆ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు మీకు మార్క్ అర్థమైంది అనుకుంటున్నాను. మీరు అసలు క్వశ్చన్ అనేది ఇంకా చూడకపోతే వైట్ కలర్లోనూ, చూసి ఆన్సర్ చేస్తే గ్రీన్ కలర్లోనూ, ఆన్సర్ చేయకపోతే not answer red కలర్లోను, మార్క్ ఫర్ రివ్యూ పెడితే 14 అంటే పర్పుల్ కలర్ టైప్లో వస్తుంది. మార్క్ ఫర్ రివ్యూ ఆన్సర్ చేసి పెట్టినట్లయితే పర్పుల్ కలర్లో వచ్చి పైన టిక్ మార్క్ అయితే వస్తుంది. ఇక్కడ క్వశ్చన్ పేపర్ మీద క్లిక్ చేసినట్లయితే మొత్తం క్వశ్చన్ పేపర్ అనేది ఈ విధంగా మీకైతే డిస్ప్లే అవడం అయితే జరుగుతుంది. ఓకే, సో మళ్ళీ బ్యాక్ మీద వెళ్ళినట్లయితే మనకి క్వశ్చన్ పేపర్ వచ్చేసి మీకు మామూలుగా ఎగ్జామ్ అనేది అయితే డిస్ప్లే అవుతుంది. సో నేను ర్యాండమ్గా ఏదో ఒక ఆన్సర్ పెడుతున్నాను జస్ట్ మీకు చూపించడానికి. సో మీకు అయితే క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. పైన అయితే మనకి టైం బ్యాక్ సైడ్ రన్ అవుతుంది, 90 మినిట్స్ నుండి 0 అయిపోయేదాకా మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో మీరు ఫైనల్గా సబ్మిట్ ఎగ్జామ్ టైం అయిపోయాక మొత్తం అన్ని ఆన్సర్ చేస్తే సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. చేసినా లాస్ట్ మినిట్లో పర్వాలేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా మీరు అంతా ఆన్సర్ చేసేసాక ఆటోమేటిక్గా అయితే మీకు ఎగ్జామ్ అనేది అయితే సబ్మిట్ అయితే అయిపోతుంది. మీరు చేయాల్సిందల్లా క్వశ్చన్కి ఆన్సర్ పెట్టి ఖచ్చితంగా సేవ్ అండ్ నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేయాలి. సో మీరు పెట్టిన ఆన్సర్ మళ్ళీ వేరేది మీకు వేరే ఆప్షన్ పెట్టాలనుకుంటే జస్ట్ వేరే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మారిపోతుంది, లేదా క్లియర్ రెస్పాన్స్ మీద క్లిక్ చేసినా సో అదైతే పోతుంది. సో మీరు మొత్తం మీద దీనికి ఆన్సర్ అనేది ఏదో తెలియదు, మొత్తం మీద అసలు దీనికి ఏది పెట్టకూడదు అనుకుంటే క్లియర్ రెస్పాన్స్ క్లిక్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ మీదకి అయితే వెళ్ళిపోవచ్చు. సో మీకు క్లారిటీగా ప్రతి స్టెప్ అనేది కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఎగ్జామ్కి సంబంధించి లాంగ్వేజ్ కావాలనుకుంటే మీరు మధ్యలో కూడా పైకి వెళ్ళి లాంగ్వేజ్ మార్చుకోవచ్చు, టైం అనేది రన్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడైతే పాజ్ ఇచ్చారు కానీ మెయిన్ ఎగ్జామ్లో అయితే పాజ్ ఆప్షన్ అయితే ఉండదు. సో మిగతాదంతా కూడా సో ఈ విధంగా సేమ్ ఇదే విధంగా మెయిన్ ఎగ్జామ్ ఇంటర్ఫేస్ అయితే ఉంటుంది. సో మీరు మొత్తం ఎగ్జామ్ అనేది ఆన్సర్ చేస్తాం అనుకుంటే కనుక సో ఒకసారి మీరు టైం ఉంటే ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకుని ఏదైనా మార్క్ ఫర్ రివ్యూలు పెట్టినట్లయితే ఒకసారి వాటిని కూడా చెక్ చేసుకుని మీరు ఫైనల్గా సో సబ్మిట్ అనేది అయితే చేస్తే ఈ విధంగా వస్తుంది. సో సబ్మిట్ అని కొట్టండి.
సో ఇక్కడ చిన్న ఫీడ్బ్యాక్ రివ్యూ అనేది వస్తుంది. మీకు టెస్ట్ అనేది ఎలా అనిపించింది అన్నది, ఫీడ్బ్యాక్ అనేది ఎంత అనిపించింది. ఇక్కడ మీరు ఏదైనా ఫీడ్బ్యాక్ ఎంటర్ చేయాలనుకుంటే ఫీడ్బ్యాక్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ అయితే కొట్టండి. సబ్మిట్కి వచ్చిన తర్వాత పైకి వెళ్ళి ఇంటూ మార్క్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు సబ్జెక్ట్ వైజ్గా జనరల్ అవేర్నెస్లో ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేశారు, ఎన్ని కరెక్ట్ అయ్యాయి, నెగిటివ్ మార్కింగ్ ఎంత, ఎంత టైం తీసుకున్నారు జనరల్ అవేర్నెస్ ఆన్సర్ చేయడానికి, అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ మ్యాథ్స్ టోటల్గా ఎన్ని మార్కులు వచ్చాయి. ఓకే, ఇలా ఈ విధంగా మీకైతే డిస్ప్లే అవ్వడం అయితే జరుగుతుంది. ఇది NTPC olive board వాళ్ళు ప్రొవైడ్ చేసిన మాక్ టెస్ట్ వివరాలు అనేవి. అలాగే main exam interface first time రాస్తున్న వాళ్ళకి సంబంధించి వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా స్టెప్ బై స్టెప్ ఎలా ఉంటుంది, ఏంటి ఆప్షన్ ఎలా ఉంటుంది, ఏ ఆప్షన్ ఏంటి అనేది క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి మెయిన్ ఎగ్జామ్ అనేది వాళ్ళైతే టెన్షన్ లేకుండా ఫ్రీగా అనేది అటెంప్ట్ చేసుకుంటారు. ప్రతి వాళ్ళు కూడా ఫ్రీగా టెస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ప్రతి వాళ్ళు టెస్ట్ అనేది ఫ్రీగా యాక్సెస్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్లోను, కామెంట్ సెక్షన్లోను, టెలిగ్రామ్, వాట్సాప్లోనూ ఉంటుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా అవకాశాన్ని వినియోగించుకుని ఫ్రీగా టెస్ట్ అనేది అయితే యాక్సెస్ అయితే చేసుకుంటారు. Thank you.